Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కారపొడిని చాలా చాలా టేస్టీగా చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా మనం చేసేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా మనం ఒకసారి చేసుకుని నిల్వ పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా చాలా బాగుంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండానే విడిగా పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా అనిపిస్తుందండి. రైస్ మనం తింటున్నప్పుడు ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ ఇలా కారపొడి వేసుకుని ఒక స్పూన్ కుకింగ్ ఆయిల్ వేసుకుని అన్నం కలుపుకుని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. కర్రీతో అవసరమే ఉండదు, అంత కమ్మగా అనిపిస్తుంది. మనం ఎండుమిర్చితో చేయబోతున్నాం, అయినా సరే మనకి ఘాటుగా అనిపించదండి. మనం ఈ వీటిలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా కమ్మదనాన్ని ఇస్తాయి కారపొడికి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. మధ్య మధ్యలో వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ కారపొడి అనేది మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు కూడా ఈ కారపొడిని తినగలుగుతారండి, అంత కమ్మగా అనిపిస్తుంది. అసలు ఘాట్ అనేది మనకు తెలియదు. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరకప్పు పల్లీలు, అరకప్పు మినుములు, అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు ధనియాలు తీసుకోండి. కొంచెంగా చింతపండు తీసుకోండి. అలాగే జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకోండి, తొడిమెలు తీసుకుని. ఇప్పుడు కరివేపాకు కూడా కడుక్కున్న కరివేపాకు తీసుకోండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు మనం అరకప్పు పల్లీలు పెట్టుకున్నాం కదా, వాటిని అలా వేసుకుని దోరగా ఫ్రై చేసుకుందామండి. కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాడనివ్వకుండా స్లోగా ఫ్రై చేసుకోవాలి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత కమ్మగా మనకి స్మెల్ అనేది వస్తుంది. అలా ఫ్రై అయిన తర్వాత తీసుకుని వేరే గిన్నెలో పెట్టేసుకుందాం. ఇప్పుడు అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు మినప్పప్పు తీసుకోండి. పొట్టు లేని మినప్పప్పు అయినా చేసుకోవచ్చు, పొట్టు ఉన్న మినప్పప్పుతో కూడా ఈ కారపొడి అనేది చేసుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. అలా తీసుకుని అవి రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం అరకప్పు ధనియాలను పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ధనియాలు కూడా ఇలా వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి. ధనియాలు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కమ్మగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి.
ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు కూడా వేసుకుందామండి. ఎండుమిర్చి అనేది నేను ఒక కప్పు తీసుకుని వేస్తున్నాను. కారం ఘాటును బట్టి, మిర్చి ఘాటును బట్టి మీరు ఎండుమిర్చి క్వాంటిటీ అనేది చూసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే ఎండుమిర్చి బ్లాక్గా అయిపోతే కారపొడికి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుంది. కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు చల్లారి పెట్టుకుందామండి. బాగా చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూడా అలా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు కూడా వేసుకుందామండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా గల్లు ఉప్పు వేసుకోండి. గల్లుప్పు అనేది వేస్తే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మెత్తగా ఈజీగా పౌడర్ అయిపోతాయండి. అందుకే గల్లుప్పు అనేది వేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా చాలా టేస్టీగా కమ్మగా అనిపిస్తాయండి. మనకి ఘాట్ అనేది అసలు తెలియదండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుని చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని మరలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే పల్లీల కారపొడి రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని మనం వేడి చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఇలా కిచెన్లోనే పెట్టేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన పని లేదు. అలా పెట్టుకుని మనం నిల్వ పెట్టుకున్నామంటే ఇది ఇడ్లీకి కానీ దోశలకి కానీ చాలా చాలా బాగుంటుంది. అంతకు మించి రైస్లోకి ఇంకా బాగుంటుందండి. మనం ఫస్ట్ ముద్దలో ఇలా ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని అలా కలుపుకుని తినొచ్చు. రోజు కూడా మనం చట్నీలు ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా ఇలా ఒకసారి కారపొడిని మనం చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.